Hello friends, welcome to my channel. Today mutton curry ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుని అందులోకి తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఉల్లిపాయ ముక్కలు మగ్గుతూ ఉండగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు మాడిపోకుండా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయిన తర్వాత ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న మటన్ను అందులో వేసుకోవాలి. మొత్తం అంతటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసేయండి. ఆ తర్వాత మూత తీసి నీళ్ళు బాగా దగ్గరకు వచ్చినాయో లేదో గరిటెతో తిప్పి చూడండి. ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అందులో వేసుకుని బాగా కలుపుకోండి. రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకోండి. ఆ తర్వాత తగినంత కారాన్ని కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఆ తర్వాత వాటర్ని పోసుకుని మొత్తం అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోండి. ఆ తర్వాత మూత పెట్టేసి ఒక 10 విజిల్స్ వేయించండి. 10 విజిల్స్ అయిపోయిన తర్వాత మూత తీసి చూడండి. ఆ తర్వాత మటన్ మసాలా కానీ లేదా జీలకర్ర ధనియాల పౌడర్ని కానీ వేసుకుని బాగా కలుపుకోండి. నీళ్ళన్నీ బాగా దగ్గరికి ఎగిరేదాకా ఎగరబెట్టండి. నీళ్ళు బాగా దగ్గరికి వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. మీకు ఈ కర్రీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.